రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీలో కర్తవ్య భవన్ 3ను ప్రధానమంత్రి మోదీ ప్రారంభించారు. సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా కర్తవ్య భవన్ నిర్మాణం చేపట్టగా కర్తవ్య భవన్ 3లో 50 కాన్ఫరెన్స్, 67 మీటింగ్ రూమ్స్ ఉన్నాయి. కామన్ సెంట్రల్ సెక్రటేరియట్ భవనాల్లో కర్తవ్య భవన్ మొదటి దానిగా వ్యవహరిస్తున్నారు. ఇక ఈ కొత్త భవనాల్లోనే హోంశాఖ, విదేశాంగ వ్యవహారాలు, గ్రామీణాభివృద్ధి, ఎంఎస్ఎంఈ, డిఓపిటి, పెట్రోలియం, సహజ వాయువు మంత్రిత్వ శాఖల కార్యాలయాలు కూడా ఏర్పాట్లు కానున్నాయి. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఇక ఢిల్లీలో కర్తవ్య భవన్ 3ని ప్రధానమంత్రి మోదీ ప్రారంభించారు. సెంట్రల్ వీసా ప్రాజెక్టుతో భాగంగా కూడా కర్తవ్య భవన్ నిర్మాణం చేపట్టినట్లు కూడా తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ సిద్ధంగా ఉన్నారు. కళ,
ఏదైతే మనకు కర్తవ్య భవన్ 3 సెంట్రల్ విస్టాకు సంబంధించినటువంటి ప్రాజెక్టుని ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా మధ్యాహ్నం ప్రారంభమైంది. అయితే మరికొద్ది సేపట్లో ఈ రోజు సెంట్రల్ విస్టా ప్రాంగణ అంటే ప్రాజెక్టులో పనిచేసినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు అనుకోవచ్చు, తర్వాత వివిధ శాఖల్లో పనిచేసినటువంటి పబ్లిక్ ఇంటరాక్షన్ తో కూడా కొద్దిసేపట్లో మరొక కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది. అయితే దీంతో ఢిల్లీలో ఉండేటటువంటి 4 గంటల నుంచి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా మొత్తం అంతా కూడా ట్రాఫిక్ ని కూడా ఇక్కడ రూట్ మారుస్తున్నటువంటి ప్లేస్ అని చెప్పవచ్చు. ఇండియా గేట్ ఇదంతా కూడా కొద్దిసేపట్లో 6 o'clock ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఇండియా గేట్ కి చేరుకోబోతున్నారు. ఇది మనకు కర్తవ్యపథ్లో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి ప్లేస్. అయితే ముఖ్యంగా ఈ రోజు ఏదైతే ప్రారంభించినటువంటి భవనము దాదాపు 2019లో ప్రారంభమైంది. అప్పటి నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి పనులు, సెంట్రల్ విస్టా పనులు, ప్రాజెక్టు పనులు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ రోజు ఏదైతే కీలకమైనటువంటి శాఖలు దాదాపు మనకు హోంశాఖకు సంబంధించినది అనవచ్చు, తర్వాత అనేక శాఖలు కూడా ఒకే బిల్డింగ్ లో పనులు జరిగే విధంగా కూడా దీనిని నిర్మాణం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఇంతకు ముందు పనిచేసేటటువంటి ఏదైతే పాత బిల్డింగ్స్ దాదాపు మనకు 1950 నుంచి 1970లో నిర్మించినటువంటి కృషి భవన్, ఉద్యోగ్ భవన్, నిర్మాణ్ భవన్, తర్వాత ఈ భవన్ లో శాస్త్రి భవన్ లో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖల పనులు జరుగుతూ ఉండేవి. కానీ ఈ రోజు ఏదైతే ఆ భవనాన్ని సెంట్రల్ విస్టా ఇక్కడ ప్రాజెక్ట్ లో భాగంగా ఇక్కడ కర్తవ్య భవన్ 3ని ప్రారంభించినటువంటి ఇందులో ముఖ్యంగా అన్ని శాఖలు కూడా ఒకే బిల్డింగ్ లో ఉండే విధంగా ప్రత్యేకంగా దీనికి 24 కాన్ఫరెన్స్ రూములు ఉండేటటువంటిది పెద్ద హాల్స్ తోటి ప్రత్యేకంగా తయారు చేయించారు. తర్వాత 26 ఇక్కడ స్మాల్ అంటే చిన్న చిన్న రూమ్ అంటే చిన్న చిన్న మీటింగ్ చేసుకునేటటువంటి విధంగా కూడా ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేయించారు. దాదాపు మనకు మీటింగ్ హాల్స్ 67 మీటింగ్ హాల్స్ అంటే దేశ విదేశాల నుంచి కూడా ప్రతినిధులు కూడా ఎప్పుడు కూడా ఢిల్లీకి వచ్చేటటువంటి వాళ్ళతో ప్రత్యేకంగా అన్ని శాఖలకు సంబంధించినటువంటి అన్ని మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు సమావేశం జరిపే విధంగా కూడా దాదాపు 67 మీటింగ్ హాల్స్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ బిల్డింగ్ లో దాదాపు మరి 27 లిఫ్ట్స్ ని కూడా సపరేట్ గా తీయించారు. ఇక్కడ ఏదైతే అందరూ కూడా ఒకే ఇక్కడ నిర్మాణంలో సెంట్రల్ విస్టా దాంట్లో ఆఫీస్ కి సంబంధించిన వాళ్ళందరూ కూడా దాదాపు 600 కార్లు కూడా ఒకేసారి ఇక్కడ పార్కింగ్ చేసుకునే విధంగా కూడా ఈ భవన నిర్మాణం మాత్రం జరిగింది. దాదాపు చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా దాదాపు నిర్మాణ పనులు ఎప్పటికప్పుడు కూడా వీటిని పనులు అంటే ఈ సెంట్రల్ విస్టా పనులకు సంబంధించినటువంటి ప్రాజెక్టుకు అటు పార్లమెంట్ భవన నిర్మాణం అనుకోవచ్చు, ఇటు తర్వాత ఏదైతే ఈ రోజు నిర్మించినటువంటి నిర్మాణ ప్రారంభోత్సవాన్ని చేసినటువంటి ఇందులో కూడా కొన్ని మంత్రిత్వ శాఖల్ని కూడా ఈ బిల్డింగ్ లో కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు మనకు అంటే ఇక్కడ ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి హోంశాఖ అనుకోవచ్చు, తర్వాత ఇక్కడ ఇతర అంటే మనకు పెట్రోలియం శాఖ అనుకోవచ్చు, తర్వాత ఇతర రక్షణ శాఖ అనుకోవచ్చు, అన్ని శాఖల్ని కూడా ఈ ఇందులోనే అంటే ఈ సెంట్రల్ విస్టా భవన్ లోకే మారుస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటిది ప్రధానమంత్రి కార్యాలయము, తర్వాత కాంప్లెక్స్ కి సంబంధించిన పనులు కూడా కొంత పెండింగ్ ఉంది. అది కూడా దాదాపు మనకు వచ్చే సంవత్సరం కల్లా ఈ ప్రాజెక్టు కూడా పూర్తయ్యే విధంగా కూడా పనులు చకచక నడుస్తూ ఉన్నాయి. అయితే మొత్తం మీద ఈ రోజు మాత్రం ఏదైతే ప్రారంభోత్సవం మాత్రం అంగరంగ వైభవంగా జరిగింది ఢిల్లీలో. దీపిక.
Thank you Kala.